చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులను పూర్తిగా గాలికి వదిలేశారని వైఎస్ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పులివెందుల నియోజకవర్గం వేముల మండలం దగ్గన్నగారిపల్లి వద్ద ఉల్లి బత్తాయి రైతులతో వైఎస్ జగన్ మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడారు.
ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
మన హయాంలో 45,000 పోయినాయి సార్.
ఇది రేటు.
ఇప్పుడు 45,000 పులివెందులోనే
ఇదే మన హయాంలో ఎంత పోయినాయి? 70,000, 1,00,000 రూపాయలు పోయింది. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్లో అయితే ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా సూట్ అని, మళ్ళా
10కి 2.5.
10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది 6,000 నుంచి 12,000. ఆ ఇచ్చే 6,000 నుంచి 12,000లో మళ్ళీ 10కి 2.5 టన్ను సూటు అంటే కమిషను. అంటే అదే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
అంటే డ్యామేజ్ ఉంటుందని వాళ్ళు
ఇది చీనికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి సంబంధించినంత వరకు 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే, 4,000 నుంచి 12,000 నుంచి 12,000 రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు?
800, 600, 800.
గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట. అంటే యావరేజ్ 400 రూపాయలు 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈ రోజు రైతు పరిస్థితి.
మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మందే సార్.
కూలి ఖర్చులు రావడం లేదు, కూలి ఖర్చులు రావడం లేదు,
సార్, ఇది మన డిమాండ్ ఏమి సార్?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
సార్, ఇది
అరటి పరిస్థితి కూడా
4,000 3,000
అరటి పరిస్థితి కూడా ఇంతే. 3,000 రూపాయలు కూడా
లేదు, మార్కెట్ కోసేవాళ్ళు లేడు.
3,000 రూపాయలు కూడా కోసేవాడు లేడు. అరటి పరిస్థితి కూడా ఇప్పుడు అదే పరిస్థితి.
మన ముప్పై వేలు నడిచింది మన గవర్నమెంట్ లో.
ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటికి కూడా 30,000 రూపాయలు పలికిన పరిస్థితి. 25,000 నుంచి 30,000 పలికిన పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా 3,000 రూపాయలు, 3,000 రూపాయలు
కోసేవాడు లేడు, కటింగ్ చేసేవాళ్ళు లేరు, కటింగ్ చేసేవాళ్ళు
3,000 4,000 రూపాయలు కూడా అడగని పరిస్థితి. 3,000 4,000 రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే 25,000 నుంచి 30,000 రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముడుపోయింది.
మన హయాంలో యూరియా సొసైటీలకు, యూరియా సొసైటీలకు మనం ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఈసీలకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా 200 రూపాయలు 200 రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా రకరకాల ఇంకోటి 200 రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి. అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. 265 రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది, రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
ఇల్లే చేస్తాను.
వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ 20,000 20,000 40,000 ఇస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఇచ్చింది 5,000. అది మోసమే. రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు. లేదు
సార్, ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్. ఆనియన్
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు 2,500 రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల. జరిగిన తర్వాత ప్రభుత్వమే దీనికి బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు? ఇదే ఉల్లి
ఇది 20, 25 అమ్ముతున్నారు సార్.
ఇదే.
35.
ఆ?
హైదరాబాద్ 35.
ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు?
35 రూపాయలు.
ఆ? ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటుకి అమ్ముతారు? కేజీ కేజీ 35 రూపాయలకు అమ్ముతారు.
35.
రైతుకి ఇచ్చేదేమో 6 రూపాయలు, 6 రూపాయలు, 8 రూపాయలు.
6 రూపాయల నుంచి 8 రూపాయలు సార్. అవును సార్.
హెరిటేజ్ లో ఏమో 35 రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే రైతుకు 25 రూపాయలన్నా కనీసం ఇచ్చి కూడా 35 రూపాయలకు అమ్ముకో.